శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఆరో అధ్యాయం ధ్యానయోగంలోని ఇరవై ఒకటవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ సుఖమాత్యంతికం యత్తత్ బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్వతః. భావం: బ్రహ్మానందానుభవము ఇంద్రియాతీతమైనది, పవిత్రమైన సూక్ష్మ బుద్ధి ద్వారా మాత్రమే గ్రాహ్యమైనది. ఆ బ్రహ్మానందమును అనుభవించుచు దానియందే స్థితుడైయున్న యోగి పరమాత్మ స్వరూపము నుండి విచలితుడు కానే కాడు. ఈ శ్లోక వివరణ: ఆత్మదర్శనం కలిగితే అనుభవానికి వచ్చే సుఖం అత్యాంతికం, అంటే దానికి మొదలు తుది లేదు. ఆ సుఖం ఇంద్రియములకు అందదు. అంటే ఆ సుఖాన్ని అనుభవించాలే గాని కళ్ళతో చూడలేము, చెవులతో ఆ సుఖం గురించి వినలేము, బుద్ధితో కూడా ఇలా ఉంటుంది అని నిర్వచించలేము. మాటలకు అందనిది. ఆ సుఖానుభవం నుండి చలించడానికి, బయటకు రావడానికి కూడా యోగి ఇష్టపడడు. ఆ సుఖంతో కూడిన అనుభవం ఇంకా కావాలి అని కోరుకుంటాడు. ఆ అలౌకిక స్థితిలోనే ఉండిపోవాలి అని ఇష్టపడుతూ ఉంటాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలికెను.